హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ Jyothi Vemula. Welcome back to my channel VemulaVaariVantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు మన వీడియో వచ్చేసి నేను ఇంట్లోనే న్యాచురల్గా హెయిర్ ఆయిల్ అయితే తయారు చేస్తున్నానండి. న్యాచురల్గా మనం ఇంట్లో మనకి హెయిర్ ఫాల్ తగ్గించి మనకు హెయిర్కి మంచి గ్రోత్ ఇవ్వడానికి అయితే మాత్రం హోమ్ మేడ్ కొబ్బరి నూనె అండి. ఇంట్లోనే గానుగ నూనెతోటి నేను ఈ ఇంగ్రీడియంట్స్తో కొబ్బరి నూనె అయితే తయారు చేసుకుంటున్నాను. నేను గత పదకొండు సంవత్సరాల నుండి నేనైతే ఇదే హెయిర్ ఆయిల్ అయితే వాడుతున్నాను ఫ్రెండ్స్. నా హెయిర్ ఎలా ఉంది అనేది అయితే మాత్రం వీడియో లాస్ట్లో చూపిస్తాను నేను. వీడియో లాస్ట్ వరకు మాత్రం స్కిప్ చేయకుండా నేను ఈ ఆయిల్ ఎలా వాడాను అనేది విత్ టిప్స్తో చెప్తానండి. మీరు దీన్ని కొన్ని కొన్ని టిప్స్ పాటిస్తూ చేసుకుంటే మనకు హెయిర్ అయితే మాత్రం మంచి గ్రోత్ ఉంటుంది, హెయిర్ ఫాల్ తగ్గించుకోవచ్చు, చుండ్రు సమస్య ఉన్నా కూడా పోద్ది, అన్ని రకాలుగా కూడా తలనొప్పి అటువంటివి అన్నీ చాలా సమస్యలకు అయితే పరిష్కారం అండి ఈ ఆయిల్. ఇంకా మనం లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఒక చిన్న మాట అండి, మీలో ఎవరైనా ఈరోజే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే దయచేసి నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. నా వీడియోని అవసరం అనుకుంటే మీ వాళ్ళకు షేర్ చేయండి. తప్పకుండా కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసి కొంచెం నా ఛానల్కి అయితే సపోర్ట్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా మనం లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దామండి. నేను ఈ హోమ్ మేడ్ హెయిర్ ఆయిల్ కోసం అయితే తీసుకున్న ఇంగ్రీడియంట్స్ వన్ బై వన్ చెప్తాను, జాగ్రత్తగా అన్నీ నోట్ చేసుకొని మీరు కూడా తయారు చేసుకొని వాడి ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చండి. మనకు ఇందులో వేసే ఇంగ్రీడియంట్స్ కూడా అంత పెద్ద కష్టమైనవి ఏమీ కాదు, కాస్ట్లీ కూడా కాదు. మనకి ఇంటి దగ్గర దొరికే వాటితోనే నేను ఇందులో వాడేది, నేను ఎప్పుడు చేసుకునే మాత్రమే చూపిస్తున్నా ఇందులో. దీనిలో మనం ఒకటి రెండు ఐటమ్స్ మాత్రమే బయట కొనుక్కొచ్చుకునేవి. ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. దీని గురించి నేను దీనికోసం అయితే నేను ఇది చూడండి, ముప్పావు లీటరు గానుగ ఆయిల్ అండి. ఇది గా మామూలుగా షాప్లో దొరికే ఆయిల్ అయితే కాదు, గానుగ నూనె. ఈ కొబ్బరి నూనె అయితే తీసుకున్నాను. ఇది కేజీ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ పడిందండి, నాలుగు వందల రూపాయలు గానుగ నూనె కేజీ ఆయిల్. అయితే నేను ఒక ముప్పావు కేజీకి అయితే చేస్తున్నానండి. ఇది ముప్పావు కేజీ ఆయిల్కి ఇంకా కావాల్సిన ఇంగ్రీడియంట్స్. దీనికి కొలత అంటూ పెద్దగా ఏమీ లేదు ఫ్రెండ్స్, నార్మల్గా మనం సుమారుగా చూసి వేసుకోవడమే. ఒకవేళ తెలియని వాళ్ళు కొలత ప్రకారంగా అంటే కేజీ ఆయిల్కి వచ్చేసి ప్రతిదీ కూడా కాటా ప్రకారంగా తీసుకుంటే యాభై గ్రాముల చొప్పున అయితే తీసుకోవాలండి. ఇవి ఇప్పుడు ఈ పూలు ఉన్నాయనుకోండి, వీటిని మనం కాటా పెట్టాలి అంటే యాభై గ్రాములు కాటా పెడితే ఇంకా నాలుగు రెట్లు అయితే వస్తాయండి. అందుకని చెప్పేసి సుమారుగా చేసుకోవడం. నేను రెగ్యులర్గా చేస్తా కాబట్టి నేను ఎస్టిమేషన్గా వేసుకుంటున్నా. ఒకవేళ కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం కాటా ప్రకారంగా వేసుకోవాలన్నా అలా అయినా వేసుకోవచ్చు. కొంచెం ఒకటి ఎక్కువ తక్కువ అయినా కూడా పెద్ద ప్రాబ్లం ఏమీ లేదు. ఇంకా మా నేను స్టార్ట్ చేసేస్తున్నానండి. ఫస్ట్ ముప్పావు కేజీ కొబ్బరి నూనె అనమాట, గానుగ నూనె ముప్పై కేజీ తీసుకున్న. దీనిలోకి ఒక పదిహేను నుంచి ఇరవై వరకు ఎర్ర మందార పూలు అండి, ఒంటిరెక్క మందార పూలు ఉంటాయి కదా, ఇవి మాత్రమే వాడాలండి. ఈ పూలు రెక్క పూలు మాత్రమే, ముద్ద పూలు కానీ వేరే కలర్స్ కలర్స్ ఇప్పుడు రకరకాల మందారాలు వస్తున్నాయి, ఏదైనా మందారమేలే అని అయితే కాదు, ఇది మాత్రమే వాడాలి. ఈ మందార పూలు ఒక పదిహేను నుంచి ఇరవై మందార పూలు, ఒక గుప్పెడు కరివేపాకు అండి, ఫ్రెష్ కరివేపాకు. ఇగో చూడండి కరివేపాకు. తర్వాత వచ్చేసి ఒక యాభై గ్రాముల వరకు ఇది న్యాచురల్గా ఇంట్లోదండి కలబంద. ఒకవేళ మీకు ఇంట్లో పెంచుకోవడానికి ఇంటి దగ్గరలో దొరకకపోతే మనకు రెడీమేడ్గా కూడా జెల్లు దొరుకుతుంది కదా, దాన్నైనా యూజ్ చేసుకోవచ్చు. కానీ ఇదైతే మాత్రం ఇంకా కొంచెం ప్యూర్గా ఉంటుంది. నెక్స్ట్ ఐటము ఇది చూడండి, ఇది భృంగరాజ్ అండి, గుంటగరగడాకు అందరికీ తెలిసిందే కదా. అదే జూన్ నుండి నవంబరు వరకు అయితే మాత్రం మనకు చాలా ఫ్రెష్ ఆకు అనేది అయితే దొరుకుతుందండి మనకు దగ్గరలో. ఇప్పుడు కొంచెం వర్షాలు వెనక్కి తగ్గిన తర్వాత ఇది దొరకడమే కొంచెం కష్టం. అందుకని ఆకు అయితే కొద్దిగా చిన్నగా ఉందంతే, చిన్నగా ఉన్నంత మాత్రాన ఇబ్బంది ఏం లేదు. ఇది ఒక యాభై గ్రాముల సుమారు తీసుకున్నాను. ఒక పెద్ద సైజు ఆనియన్ అండి, ఉల్లిపాయ. ఈ ఉల్లిపాయ అనేది అసలు మన హెయిర్ కంట్రోల్ గ్రోత్కి ప్లస్ హెయిర్ ఫాల్ని కంట్రోల్ చేయడానికి మెయిన్ ఇందులో ఉపయోగపడేది ఈ ఉల్లిపాయనండి. ఇది కొంతమంది చాలామంది అయితే వేయరు, నేనైతే మాత్రం కంపల్సరీగా వేసుకుంటున్నా. ఇది వేసుకోవడం వల్ల ఉన్న ఉపయోగాలు వేరే. తర్వాత వచ్చేసి రెండు స్పూన్లు మెంతులు, ఇవి మెంతులు రెండు స్పూన్లు, కలోంజీ సీడ్స్ అంటారండి ఇవి. వీటి వల్ల ఏంటంటే మనకు హెయిర్ అనేది త్వరగా తెల్లబడదు. అంటే ఆల్రెడీ తెల్లపడిన వాళ్ళు వాడితే నేను చెప్పలేను, కానీ తెల్లబడని వాళ్ళు మాత్రం వాడితే మాత్రం ఇది తొందరగా తెల్లబడకుండా ఉంటుంది అనమాట. దానికోసం ఈ కలోంజీ సీడ్స్ ఇవి కూడా అంతే, ఒక రెండు స్పూన్లు తీసుకున్నా. ఇది వచ్చేసి ఆమ్లా పౌడర్ అండి, ఉసిరికాయ పౌడరు. ఇది నేను ప్రతిసారి అయితే పచ్చికాయలు దొరికినప్పుడు కాయలనే వాడుకుంటున్నానండి. ఈసారి కాయలు అయితే దొరకలేదు, మా ఊర్లో లేవు. ఇదిగో చూడండి, ఇది బంజారాస్ వాళ్ళది అనమాట, మంచి కంపెనీ, హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్. ఇది కూడా బాగానే ఉంటుంది, అందుకని చెప్పేసి నేను ఇది తీసుకున్నాను. ఇదిగోండి బాక్స్ వచ్చేసి ఇట్లా ఉంటుంది. నాకు ఇది ఎయిటీ రూపీస్ అయితే పడింది. ఫైవ్ ప్యాకెట్స్, ఇటువంటి ప్యాకెట్స్ ఫైవ్ ఉన్నాయండి, చిన్న చిన్న పౌచులు. ఇది ఒక ప్యాకెట్కి వచ్చేసి ఇంత పౌడర్ అయితే వచ్చింది. ఓకేనా, ఇంకెంతవరకు అండి కావాల్సింది వరకు తీసుకొని ఇక ఇప్పుడు మనం నెక్స్ట్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాము. ఇంకా ఫస్ట్ ఇప్పుడు ఏం చేద్దామంటే ముందుగా దీంట్లో ఈ ఆకు వేసుకుందామండి. ఇది వాటర్ ఏమి వేసే పని లేకుండా వీటి వరకు మాత్రమే మిక్సీలో వేసి కొంచెం పలుకులు పలుకులుగా ఉన్నా పర్లేదు, వీటిని మాత్రం మొత్తం కలిపేసి మనం ఫస్ట్ మిక్సీ పట్టుకోవాలి. అన్నీ మిక్సీ వేసేసుకొని ఈ పౌడరు కూడా దానిలో కలిపేసుకోవడమే. ఉల్లిపాయ ఒకటి మాత్రం ముక్కలు కట్ చేసుకొని వేసుకుందాము. చిన్న చిన్న ముక్కలు కట్ చేసి టిప్పు అని చెప్పి చెప్పింది ఇది ఆయిల్ మనం గ్యాస్ మీద పెట్టినప్పుడు దీనికి సంబంధించిన రెండు టిప్స్ అయితే నేను చెప్తా ఫ్రెండ్స్ మీకు. ఇప్పుడు వచ్చేసి ఇది వేసేసాం కదా, ఉల్లిపాయ వేసేసుకున్నామండి. ఈ కలబంద కూడా ఇట్లా చక్కగా సన్నగా చెక్కు తీసేసుకొని పై పై చెక్కు మొత్తం తీసేసి ఇంకా దీన్ని కట్ చేసి వేసేసుకోవడమే. ఈ కలబంద కూడా మన హెయిర్కి మంచి కండిషనర్ లాగా అయితే ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. అసలు ఇది ఇప్పుడు చాలామంది ఆన్లైన్లో తయారు చేస్తున్నారు. ఆన్లైన్లో తయారు చేసి లీటర్ ఎనిమిది వందలు ఏడు వందలు చొప్పునైనా కూడా ఆన్లైన్లో తెప్పించుకొని వాడుతున్నారు. ఓకే, అట్లయినా వాడుకోండి. లేదంటే ఇట్లా చేసుకునే అవకాశం ఉండి ఓపిక ఉంటే మాత్రం కొంచెం ఓపిక చేసి తయారు చేసుకున్నా కూడా దీనికి హండ్రెడ్ పర్సెంట్ అయితే రిజల్ట్ అయితే ఉంటుందండి. ఇప్పుడు ఈ పౌడర్ కూడా ఇందులోనే వేసేసుకుంటున్నా. నేను దీనిలో మాత్రం వాటర్ అయితే అసలు వేయట్లేదండి. ఈ ఆకులో ఉన్న తేమ, కలబందలో ఉన్న తేమ దీంతో మాత్రమే ఇది కచ్చపచ్చగా నలిగితే సరిపోద్ది అనమాట. మెత్తగా పేస్ట్ ఏం అవ్వాల్సిన పని లేదు. దీన్ని ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. ఓకే ఫ్రెండ్స్, చూడండి, కలబంద ఉల్లిపాయలో ఉన్న వాటర్ తోటే మనకు ఫస్ట్ స్టవ్ వెలిగించి స్టవ్ మీద కళాయి పెట్టాను ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు నేను చెప్పే టిప్స్లో ఫస్ట్ మొదటి టిప్ అండి ఇది. దీనికి ఈ ఆయిల్ తయారు చేసుకోవడానికి మనం వాడేది కేవలం ఐరన్ బాండీ మాత్రమే పెట్టాలండి. కళాయి ఇనప మూకుడు మాత్రమే పెట్టాలి. కాపర్ కానీ, అల్యూమినియం కానీ, స్టీల్ కానీ, ఇటువంటివి వేరే ఇత్తడి ఇటువంటివి ఏమీ కూడా వేరే ఐటమ్ అనేది వాడొద్దు. ఇది ఒక్కటి మాత్రం దయచేసి అందరూ గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఇందులో నేను ఆయిల్ అయితే వేసేసుకుంటున్నాను. ముప్పావు కేజీ కొబ్బరి నూనె అండి ఇది. సెకండ్ టిప్ ఏంటంటే, మనం కళాయిలో ఇప్పుడు ఆయిల్ వేసుకున్నాం కదా ఫ్రెండ్స్. ఆయిల్ వేసిన తర్వాత కొంతమంది ఏం చేస్తున్నారంటే ఆయిల్ అందులో వేసి, లేదంటే పచ్చి ఆయిల్లోనే ఈ మనం పేస్ట్ చేసుకున్న ఈ మిగతా ఇంగ్రీడియంట్స్ మొత్తం కలిపి పేస్ట్ చేసుకున్న మెటీరియల్ ఉంది కదా, దాన్ని కూడా వేసేసుకుంటున్నారు. అట్లా అసలు ఎప్పుడు వేయొద్దండి. దీనిలో ఈ ఆయిల్లో ఉన్నటువంటి కొంచెం పచ్చిదనం అనేది పోయే వరకు కొద్దిగా వేడొచ్చి ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత, అంటే ఇప్పుడు మనం కూర వండుకునేటప్పుడు తాలింపు వేసుకుంటాం కదా, తాలింపుకి ఎంత వేడైతే వస్తుందో అంత మాత్రం వేడైతే రావాలి. ఖచ్చితంగా ఆయిల్ వేడెక్కిన తర్వాత మాత్రమే మనం ఇది ఈ పేస్ట్ చేసుకున్నది అయితే వేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని ఒక రెండు నిమిషాలు హైలో, మనకు ఆయిల్ హీట్ అయ్యే వరకు హైలోనే ఉంచుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ఇది కొంచెం హీట్ అయిన తర్వాత మనం ఈ పేస్ట్ యాడ్ చేసిన తర్వాత మూడో టిప్పు, ఇది మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలండి మీరు. ఏంటంటే దీన్ని సిమ్లో ఉంచి మాత్రమే నిదానంగా రెండు నిమిషాలకు ఒకసారి ఇటువంటి చెక్క స్పూను గరిటె తీసుకొని దాంతో కలుపుతూ చిన్నగా సన్న మంట మీద మాత్రమే మనం దీన్ని కనీసం ఒక ముప్పై నుంచి నలభై ఐదు నిమిషాలు అయితే పడుతుంది ఫ్రెండ్స్. అంత మాత్రం ఓపికతో కాగబెట్టుకోవాలండి. ఎందుకంటే హైలో పెట్టేసి స్పీడ్గా కాగబెట్టేశారనుకోండి మనకు ఆయిల్ హీట్ అయిపోద్ది, కానీ అందులో ఉన్నటువంటి బెనిఫిట్స్ మాత్రం మనకు ఆయిల్లోకి అయితే మాత్రం తొందరగా రావు. ఆయిల్ మరిగిపోద్ది, ఆ వేసిన మెటీరియల్ మొత్తం మాడిపోద్ది, అంతే తప్ప మనకు ఆయిల్లోకి అయితే మాత్రం కరెక్ట్గా అబ్జర్వ్ చేసుకోవడానికి మాత్రం చాలా టైం అయితే పడుతుంది. కొద్దిగా ఓపికగా ఈ మూడు టిప్స్ వాడి ఆయిల్ అయితే తయారు చేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యే వరకు మనం హైలో ఉంచుకోవచ్చండి, రెండు నిమిషాల నుంచి ఐదు నిమిషాల్లో మనకు, ఎందుకంటే కొబ్బరి నూనె అనేది త్వరగా కాగిపోద్ది. ఇప్పుడు ఇప్పుడు నేను స్టవ్ అయితే సిమ్లో పెట్టేసుకున్నా. ఇప్పుడు మనం ఈ తయారు చేసుకున్న ఇది మనం కలబంద అనేది ప్యూర్ కలబంద న్యాచురల్ది వేసాం కాబట్టి మనకు ఇంత మెత్తగా నలిగింది ఫ్రెండ్స్. అదే మనం జెల్లు వేసుకున్నాం అనుకోండి మనకు పొడి పొడిగానే వస్తుంది. ఎంత జెల్లు వాడినా ఇంత మెత్తగా అయితే రాదు. మ్యాక్సిమం దొరికితే మాత్రం న్యాచురల్ కలబంద వేసుకోవడానికి ట్రై చేయండి. ఇదిగో చూడండి, మొత్తం అయితే వేసేసాను నేను. స్టవ్ సిమ్లోనే ఉంది. ఇంకా ఇదే పద్ధతిలో దీన్ని ఇలాగే ఇది మొత్తం బ్లాక్ కలర్ వచ్చేయాలండి, నల్లగా అయిపోవాలి, ఇది మొత్తం మాడిపోవాలి. మనం ఈ వేసిన పేస్ట్ అనేది మొత్తం పోయే వరకు అయితే నూనె కాగబెట్టుకోవాలి. నేను మొత్తం పూర్తిగా అయిపోయిన తర్వాత మళ్ళీ లాస్ట్లో వడకట్టి మీకు మనం పోసిన ఆయిల్కి ఇది ఎంత క్వాంటిటీ వచ్చింది, చాలామందికి ఎంత వస్తుంది అనేది డబుల్ ఫిల్టర్ చేసిన తర్వాత నేను మీకు చూపిస్తా.
మనకు ఆయిల్ అయితే కాగిపోయింది. ఇదిగో చూసారు కదా కలరు ఎలా మారిందో. ఇది మొత్తం ఆయిల్ కలర్ చూస్తే అర్థమైపోద్ది మీకు. ఇప్పుడు మనం దీన్ని ఇంకా స్టవ్ బంద్ చేసేసుకుని మనకు ఆయిల్ అయితే రెడీ అయిపోయినట్టే. స్టవ్ బంద్ చేసేసుకుని దీన్ని కంప్లీట్గా చల్లారనివ్వాలండి. కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత డబుల్ ఫిల్టర్ అయితే చేసుకుందాము. అప్పుడు వడకు వడకట్టిన తర్వాత నేను మీకు ఆయిల్ ఎంత వచ్చింది అనేది అయితే చూపిస్తాను.
ఓకే అండి, మనకు ఆయిల్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని ఈ నైట్ మనం దీన్ని కాగబెట్టుకున్నాం కదా, ఓవర్ నైట్ మొత్తం దీన్ని చల్లారిపోయే వరకు ఈ కళాయిలో దీన్ని ఇట్లనే ఉంచాలండి. రేపు మార్నింగ్ వడపోసి ఇంకా వాడుకోవడమే. రేపు మార్నింగ్ నేను దీన్ని ఫిల్టర్ చేసిన తర్వాత చూపిస్తా. అయితే స్టార్ట్ చేసేద్దామండి. ఇప్పుడు ఫస్ట్ నేను దీనికోసం చూసారుగా ఇట్లా ఒక ఎంటీ గిన్నె తీసుకొని దీనికి ఇట్లా ఒక స్ట్రైనర్ వేసి దాని మీద మళ్ళీ ఒక కాటన్ క్లాత్ వేసుకోవాలండి. కాటన్ క్లాత్ అయితేనే మనకు నీట్గా అయితే ఇది ఫిల్టర్ అవుద్ది.
ఇప్పుడు దీనిలో నేను ఆయిల్ అయితే వేసేసుకుంటున్నాను. ఇది మొత్తం డ్రైగా బ్లాక్ కలర్ వచ్చే వరకు అవ్వాలండి. మనం ఇట్లా మనం ఫిల్టర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను దీన్ని మీకు డబ్బాలో పోసి చూపిస్తాను. నేను మీకు నిన్న చూపించా కదా ఫ్రెండ్స్, తీసుకున్నప్పుడు ఆయిల్ క్వాంటిటీ ఎంత ఉంది అనేది. ముప్పో కేజీ ఆయిల్ అండి, అంటే ఇక్కడ వరకు ఉంది. మనకు రెండు వందల గ్రాముల సుమారుగా అయితే తగ్గిపోయింది. అంటే ఇది హాఫ్ కేజీకి వచ్చిందనమాట. ఇంతేనండి, మనకు ఆయిల్ అయితే రెడీ అయిపోయింది. హోమ్ మేడ్ హెయిర్ ఆయిల్ చక్కగా మీరు కూడా తయారు చేసుకొని వాడుకొని హెయిర్ ఫాల్ నుండి, డాండ్రఫ్ నుంచి హెయిర్ గ్రోత్కి అయితే మాత్రం ఇంప్రూవ్ అయ్యే ఆయిల్ని ఖచ్చితంగా అయితే వాడుకోండి ఫ్రెండ్స్. నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నా వీడియో నచ్చితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ జ్యోతి వేముల. గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి.